Hi dear viewers and subscribers, welcome back to our JIYORA'S edutainment channel. మన ఈ ఛానల్ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీరు మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఈ సమాచారం అందరికీ అందాలనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేస్తున్నాను. దయచేసి మీరు ఈ సమాచారాన్ని మీ మిత్రులందరికీ షేర్ చేసి నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much for watching my videos. ఈరోజు వీడియోలోకి వస్తే మళ్ళా సమగ్ర అభివృద్ధి వచ్చిందండి. ఏం సార్ సమగ్రాభివృద్ధి మమ్మల్ని వదలదా? వదలదండి. ఎందుకు వదలదు అంటే ఇంతకుముందు కూడా చెప్పాను వీడియోలో, ఇదే మన లక్ష్యం. మీకు ఈ సమాచారాన్ని అనేక సార్లు ఇవ్వటానికి గల రీజన్ ఏంటంటే, ప్రతిసారి కూడా మీకు టైటిల్ ఇదే ఉంటుంది, కానీ దీనికి సంబంధించిన సమాచారం మాత్రం మారుతూ ఉంది. గమనించండి. మొదటిసారి సమగ్రాభివృద్ధి అని వచ్చినప్పుడు మీకు ఐదు రకాలైనటువంటి అభివృద్ధులు పరిచయం చేయడం జరిగింది. రెండోసారి సమగ్రాభివృద్ధి వచ్చినప్పుడు దాని యొక్క అర్థం, ఆవశ్యకత, దాంట్లో ఉన్న కృత్యాలు, దానికి సంబంధించి మీకు వచ్చింది. మరి ఇప్పుడు సమగ్రాభివృద్ధికి సంబంధించి పరిపూర్ణమైనటువంటి మూడు, మొత్తం ఐదిటిలో మూడాట్ల గురించి ఈరోజు మనం చెప్పుకుంటాం అన్నమాట. ఇక్కడ పంచకోశ వికాస్ అనే ఈ పదం చాలా ఇంపార్టెంట్. మీకు సమగ్రాభివృద్ధిలో స్పష్టంగా ఇవ్వటం జరిగింది. పంచకోశ వికాస్, పంచ అంటే ఐదు, కోశ అంటే పొర, వికాస్ వికసించటం, వికసించటం అంటే అభివృద్ధి పొందటం. ఏంటి పంచకోశ వికాస్? మీకు ఇక్కడ చెప్పడం జరిగింది. కోశము అంటే పొర, పంచకోశాలంటే ఐదు పొరలు. అంటే మానవ దేహము ఐదు రకాలైనటువంటి పొరలతో కప్పబడి ఉంటుంది. అది మనం అంతర్దృష్టి ద్వారా ఆలోచిస్తే మనలో ఈ రకాలైనటువంటి కోశాలు ఉంటాయి, పొరలు ఉంటాయని మనకి ఉపనిషత్తుల ద్వారా కానీ లేకపోతే రకరకాలైనటువంటి గ్రంథాలలో ఇమిడి ఉన్న అంశం. అది నిజమే. ఎలా? మొదటిది అన్నమయ కోశం. అన్నమయ్య కాదండి, అన్నమయ అంటే శారీరక అభివృద్ధికి సంబంధించింది అనమాట అన్నమయ కోశం అనేది. ఇది శారీరక దారుఢ్యానికి సంబంధించి, అంటే మనకి శారీరక అభివృద్ధికి సంబంధించిందిగా భావించవచ్చు. రెండోది ప్రాణమయ కోశం. మనం మన శరీరంలో ఒక పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. చిన్నప్పుడు ఈ పాజిటివ్ ఎనర్జీ మనలో చాలా ఎక్కువ ఉంటుంది. ఇంతకుముందు చెప్పుకున్నాం, బాల్యారంభ దశలో zero to zero to two ఇయర్స్లో కింద పడి లెగిచే పిల్లాడు ఎన్నిసార్లు కింద పడినా లేచి నడుస్తూ ఉంటాడు.
అంటే చాలా పట్టుదల ఉంటుంది. అంటే ప్రతిదీ పాజిటివ్ ఎనర్జీ అనేది ఆ వయసులో ఉంటుంది. అది చిరకాలం కంటిన్యూ అవ్వాలి. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రాణమయ కోశం ఇది ఎప్పుడూ ఉంటుంది. ఇక మనోమయ కోశం భావోద్వేగ మానసిక అభివృద్ధికి సంబంధించింది. ఈ పొర తర్వాత విజ్ఞానమయ కోశం, ఇది మేధాభివృద్ధికి సంబంధించింది. ఈ మేధాభివృద్ధికి సంబంధించినటువంటి ఈ విజ్ఞానమయ కోశం ద్వారా మనిషి అనేక నూతన విషయాలను తెలుసుకుంటూ ఉంటాడు. ఇక అన్నిటికన్నా గొప్పది ఆనందమయ కోశం. గొప్పది అని అంటే ఇవన్నీ కాదని కాదు, ఇది అల్టిమేట్ గోల్. అదే ఆధ్యాత్మిక అభివృద్ధి. చిన్నప్పుడు శారీరకంగా పెరుగుదల కోసం చూసిన వ్యక్తి ఒక పాజిటివ్ ఎనర్జీతోటి తాను భావోద్వేగ మానసిక సంతులనాలను ఏర్పాటు చేసుకుంటూ వీటిని కంట్రోల్ చేసుకుంటూ తన మేధో వికాసాన్ని పెంపొందించుకుంటూ చిట్ట చివరికి ఆధ్యాత్మిక ధ్యానంలోకి వెళ్ళిపోతాడు అన్నటువంటిది మనం ఈ పంచకోశ వికాసంలో చూసేటువంటి ప్రధాన అంశం. ఇక దీని ప్రకారంగా మనం వెళ్తే ఇక మనం మన పాఠ్యాంశానికి వద్దాం. ఇది మీకు ఉందండి. పంచకోశ వికాస్ అంటే ఏంటో మీరు చక్కగా అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం అని చెప్పాలి. ఆ ఈ సంస్కృతంలో ఉంటాయి కానీ వాటిని తెలుగులో మారిస్తే ఇవి అనమాట. ఒకటి శారీరక అభివృద్ధి. మనం సమగ్రాభివృద్ధిలో ప్రధానమైనటువంటిది శారీరక అభివృద్ధి. దీనిలో స్థూల కండర, సూక్ష్మ కండర. స్థూల కండర అంటే శరీరంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కండరాలు పనిచేస్తూ చేసే పని. గీతల పైన నడవటం. మనం గీతల పైన నడవాలనుకోండి ఖచ్చితంగా కాలు పనిచేయాలి. కాలులో ఉన్నటువంటి పెద్ద పెద్ద కండరాలన్నీ పనిచేయాలి. అలాగే స్కిప్పింగ్ చేసే వ్యక్తి ఉన్నాడు, తాడాటాడే వ్యక్తి ఉన్నాడు, అతను ఎగిరి దూకుతూ ఉండాలి. అప్పుడు కూడా స్థూల కండరాలే ఇక్కడ పనిచేస్తాయి. అలాగే కుంటాట, ఒక కాలుతోటి కుంటటం మీకు మనకు తెలుసు కదండి కుంటాట. ఈ కుంటాట ఆడినప్పుడు కూడా స్థూల కండరాలు ఉపయోగపడతాయి. చిన్న డిఫరెన్స్, సూక్ష్మ కండరాలంటే ఏంటి? పేపర్లు చింపాలనుకోండి వేళ్లను కదిపితే చాలు. ఏమంటారు? పేపర్లు చింపాలంటే మన చేతి వేళ్ళు కదిలితే చాలు. అలాగే పూసలు ఎక్కించడం, అప్పుడు కూడా మన చేతి వేళ్లే పనిచేస్తాయి. రంగులు వేసేటప్పుడు కూడా చేతి వేళ్లే పనిచేస్తాయి. ఇది సూక్ష్మ కండర అభివృద్ధిని మనకి తెలియజేస్తుంది. అంటే శారీరక అభివృద్ధి అంటే స్థూల కండరాభివృద్ధి, సూక్ష్మ కండరాభివృద్ధి రెండింటిని కలిపి శారీరక అభివృద్ధి అంటారు. దానికోసం మనం ఏ రకమైనటువంటి శిక్షణ అనేది ఇస్తాం, ఏ రకమైన కృత్యాలు ఇస్తాం, ఈ రకమైన కృత్యాలు ఇస్తాం అన్నమాట అండి. తర్వాత వచ్చిన తర్వాత మేధాభివృద్ధికి సంబంధించి మనం ఏ రకమైనటువంటి కృత్యాలను ఇస్తాం. అసలు మేధాభివృద్ధి అనేది ఎలా ఉంటుంది? ఒక్కసారి చిన్నగా ఒక చిన్న సినాప్సిస్ ఎలా అంటే సెన్సరీ మోటార్ దశ సున్నా నుండి రెండు సంవత్సరాలు, చేతులు ఆడించడం, కాళ్ళు ఆడించడం తెలుసుకుంటే పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాలు వచ్చే వరకు ఉన్నటువంటి దాన్ని సెన్సరీ మోటార్ దశ అంటారు. ఈ దశలో తను కాళ్ళు ఆడించడం, నడవటం, పాకటం ఇవన్నీ కూడా చేస్తాడు. రెండోది ప్రీ ఆపరేషనల్ స్టేజ్, రెండు నుంచి ఏడు సంవత్సరాల వరకు వయసు ఉన్నటువంటి పిల్లవాడు చేసేవన్నమాట. అంటే శరీరానికి సంబంధించిన మానస మనసుకు సంబంధించిన రెండింటిని కోఆర్డినేట్ చేసుకుంటూ చేస్తాడు ఇది. తర్వాత కాంక్రీట్ ఆపరేషనల్ దశ. కాంక్రీట్ అంటే కంటికి కనపడే వాటి పట్ల మాత్రమే ఇతనికి ఒక అభిప్రాయం ఉంటుంది. ఇప్పుడు కంటికి కనపడేది మనం భూమి మీద ఉన్నాంరా అని చెప్తే వాడు భూమి అంటే ఎలా ఉంటుందో వాడికి తెలియదు. ఎందుకని తన కింద ఉన్న నేలనే చూస్తాడు, దాన్ని భూమి అంటే నమ్మలేడు. కానీ కొంత వయసు అంటే పన్నెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఫార్మల్ ఆపరేషన్ దశ అంటే అబ్స్ట్రాక్ట్ లేని దాన్ని కూడా ఊహించుకునేటువంటి దశనే మనం ఫార్మల్ ఆపరేషనల్ దశ అంటారు. విశ్వం గురించి ఆలోచిస్తాడు. అసలు మనం విశ్వం గురించి ఆలోచించాలంటే అది చాలా పెద్ద కాన్సెప్ట్. కాంక్రీట్ ఆపరేషనల్ దశ అంటే కంటికి కనిపించేవి మాత్రమే తెలుసుకోగలుగుతాడు. దీని ద్వారా కంటికి కనపడని వాటిని కూడా ఊహించుకోగలుగుతాడు. అది ఫార్మల్ ఆపరేషనల్ దశ. మరి మనకి ఈ దశలో పిల్లలు ఉంటారు కాబట్టి ఈ దశలో ఉన్నటువంటి పిల్లలకి మనం ఏ రకమైనటువంటి కృత్యాలు ఇవ్వాలి? ఫస్ట్ ఆకారాలను గుర్తించడం అనమాట అండి. ఆకారాలను గుర్తించడం, మనకి రకరకాల త్రిభుజాలు, గుండ్రంగా ఉన్న వృత్తాలు, అలాగే రెక్టాంగిల్స్, స్క్వేర్స్ ఇవన్నీ కూడా గుర్తిస్తాం. అదే రకమైనటువంటి ఏమున్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్రయాంగిల్ చూపించామనుకోండి, ట్రయాంగిల్ పోలున్నది ఏంట్రా మనం తింటాం అది అని చెప్పంగానే మీకు గుర్తొచ్చి ఉంటుంది సమోసా. పోనీ సమోసా ఏ షేప్లో ఉంది మనం చూస్తాడు. అలాగే లడ్డు చూపిస్తాం, లడ్డు ఏ షేప్లో ఉంది. గాజు చూపిస్తాం, గాజు ఏ షేప్లో ఉందిరా, వృత్తం షేప్లో ఉంది సార్, ఇలాగా వెళ్తూ ఉంటాడు అనమాట. అలాగే వర్గీకరణ, ఒకే రకమైనటువంటి వస్తువుని ఒక చోట చేర్చరా. మనం రాళ్ళని పుల్లల్ని ఇచ్చాము, వాటిని సపరేట్ చేసామనుకోండి, రాళ్ళని ఒక పక్కకి పుల్లల్ని ఒక పక్కకి పెట్టాడు అనుకోండి, అది వర్గీకరణ అవుతుంది. ఒక రాయి పక్కన పుల్ల, రాయి పక్కన పుల్ల, రాయి పక్కన పుల్ల పెట్టి వదిలేసాం అనుకోండి, మళ్ళా పిల్లాడు రాయి పక్కన పుల్ల పెట్టాలి, అలా పెడితే దాన్ని నమూనా అంటాం. సో ఈ రకమైన వాటి ద్వారా మేధోభివృద్ధి కాన్సెప్ట్ మనం డెవలప్ చేస్తాము. ఇదే సందర్భంలో పిల్లలకి అంకెలను కూడా పరిచయం చేస్తాం అనమాట. ఇక తర్వాత భాష అక్షరాస్యత అభివృద్ధి. దీనికి సంబంధించి ఎప్పుడైనా సరే భాషా కౌశలాలంటే ఎల్ఎస్ఆర్డబ్ల్యూ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎల్ఎస్ఆర్డబ్ల్యూ అంటారు. ఎల్ ఫర్ లిజనింగ్ అంటే వినడం, ఎస్ ఫర్ స్పీకింగ్ అంటే ఆలోచించి మాట్లాడటం, are for reading అంటే చదవడం, డబ్ల్యూ ఫర్ రైటింగ్ రాయడం. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే లిజనింగ్ మనందరికీ బాగా తెలుసు. వింటాడు, ఏం వింటాడు? మనం చెప్పే ఆదేశాలు వింటాడు, దాని ప్రకారంగా నడుచుకుంటాడు. అలాగే మనం అక్షరాలు చెప్పేటప్పుడు మన స్కూల్కి వచ్చే పిల్లాడు బోళ్ళంత భాష మాట్లాడతాడు, కానీ ఆ భాష అంతా రాయగలడా? లేదు కదా. పెద్ద పెద్ద కథలు చెప్పేస్తాడు, కానీ ఆ కథను రాయమంటే రాయగలుగుతాడా? రాయలేడు. సో భాషకున్న గొప్పతనం అదేనమాట అండి. భా భాష అనేది ఎప్పుడు మాట్లాడుతూ ఉండాలి. చాలామంది మనం అనుకుంటుంటాం, సార్ ఇంగ్లీష్ని నేర్చుకుని మాట్లాడాలా, మాట్లాడుతూ నేర్చుకోవాలా? నేర్చుకోవాలంటే మాట్లాడాలని చెప్తాను నేను. రెండూ కాదు, నేర్చుకోవాలంటే ఖచ్చితంగా మాట్లాడే తీరాలి. తప్పో ఒప్పో మాట్లాడి తీరితేనే ఇంగ్లీష్ వస్తుంది. సరే, అది వేరే భాష కాబట్టి మనకు మాతృభాష గురించి మాత్రం మాట్లాడదాం. ఇక్కడ మాతృభాషలో ఫస్ట్ ఆదేశాలు ఇస్తాము, దాని ప్రకారంగా నడుచుకుంటాడు. శబ్దాలు వింటాడు. ఆ అనే శబ్దాన్ని చాలాసార్లు విన్నాడు, కానీ అక్షరాన్ని మాత్రం చూడాల మన బడిలోకి వచ్చేదాకా కూడా. దాన్ని మనం చూపిస్తాం అనమాట. దాన్ని డీకోడ్ చేయడం అంటాం. ఇక వ్రాయడం దగ్గరికి వస్తే ఆ అనే అక్షరాన్ని మనం అన్నాము, వాడు విన్నాడు, విని తిరిగి చెప్పాడు. చెప్పిన తర్వాత ఆ ఆ అనే అక్షరాన్ని మనం చూపించాము, ఇలా ఉంటుందిరా అని. అది ఎక్కడ కనపడినా మళ్ళీ ఆ అని చెప్పగలడాన్ని డీకోడ్ చేయడం అంటాం అనమాట. దాన్ని రాయమంటే రాయగలగడం అనేది రైటింగ్ కిందకు వస్తుంది. మన పాఠశాలకు వచ్చేటువంటి విద్యార్థులకు భాషాభివృద్ధికి సంబంధించి ముఖ్యమైన అంశం రైటింగ్ కాదు, ఇది ఆఖరిది. కానీ బ్యాడ్లకి ఏంటంటే బళ్ళోకి రాగానే రాయించేయడం అనేది మనం ప్రాథమికంగా తీసుకుంటాము, అది కాదు. ముందల వినడం, తర్వాత ఆలోచించి మాట్లాడటం, ఆ తర్వాత రీడింగ్. ఇక్కడ రీడింగ్ అంటే బొమ్మను చూసిన వెంటనే యాపిల్ అని చెప్తాడు, but he doesn't know the spelling of, అతనికి యాపిల్కి స్పెల్లింగ్ తెలియదు, ఏపీపీఎల్ఈ యాపిల్ అని తెలియదు, కానీ చెప్తాడు. దాన్ని మనం పిక్టోరియల్ రీడింగ్ అంటారు. అంటే బొమ్మను చూసి మాట్లాడటం. కుక్కను చూపించగానే డాగ్ అంటాడు, తెలుగులో ఏంటంటే కుక్క అంటాడు, ఇంగ్లీష్లో కూడా చెప్తాడు. అంటే తను బడికి రాకముందే బోల్డంత వొకాబులరీ నేర్చుకున్నాడు, పదజాలం నేర్చుకున్నాడు, బోల్డన్ని క్రియలు నేర్చుకున్నాడు, వెబ్స్ నేర్చుకున్నాడు. ఇవన్నిటిని కూడా మనం కరెక్ట్గా పెట్టి దానికి సంబంధించిన అక్షర జ్ఞానాన్ని అందించడమే భాష అక్షరాస్యత. మాట్లాడే భాష, భాష అంటే మాట్లాడేది, అక్షరాస్యత అంటే ఈ భాషకు రూపం, లిపి, స్క్రిప్ట్. ఈ రెండింటిని డెవలప్ చేసే విధానమే మనకి భాష మరియు అక్షరాస్యత అభివృద్ధికి సంబంధించింది. మనం ఈ వీడియోతోటి మొత్తం అభివృద్ధి డొమైన్స్ అయినటువంటి సమగ్రాభివృద్ధిలో ఐదు డొమైన్స్లో మూడు డొమైన్స్ శారీరక అభివృద్ధి, మేధాభివృద్ధి, భాష అక్షరాస్యత అభివృద్ధి గురించి నేర్చుకున్నాం. ఇంకా మరో రెండు ఉంటే వాటిని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you so much for watching my videos. Please like, share and subscribe. Thank you.